ఇగో ఇది కథ. ఇక ఇక చెప్పుర్రి. ఇక నేను మాట్లాడితేనేమో రంజిత్ అన్న ఏమన్నా అంటే కాంగ్రెస్ పార్టీకి ఏకుమేక నాకేం అవసరం రా నాయన. నేను ఎప్పుడు విపక్షం, అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు విపక్షం, ప్రజల పక్షం, అందరి లెక్క కాదు మనది. అప్పులపై తప్పుడు లెక్క, మీ చేతగాని తనాన్ని బీఆర్ఎస్ పై రుద్దొద్దు. రాష్ట్ర పరపతిని దిగజార్చేలా సీఎం వ్యాఖ్యలు. ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్న పరిశ్రమలు. బీఆర్ఎస్ హయాంలో తలసరి ఆదాయంలో దేశంలోనే అగ్రస్థానంలో తెలంగాణ. పదేండ్లైనా కూడా అప్పు నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లే. ఇకనైనా అబద్ధాలు ఆపండి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి పదహారవ ఆర్థిక సంఘం ముందు అబద్ధాలను వల్లవేయటం సిగ్గుచేయటానికి కూడా మండిపడ్డారు. ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల అప్పుందనే తప్పుడు ప్రచారం చేసింది. అసలు అప్పు ఎంత? నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షలే. ఇక మాజీ మంత్రి హరీష్ రావు ఇంత పొట్టు పొట్టు వేసుకున్నాడు కదా, ఒక ఒక ఇల్లు ఒక కీలకమైన వ్యాఖ్య ఉంటుంది ఇక్కడ చూడుర్రి. ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్న పరిశ్రమలు. ఓకే, నోట్ this point. ఇది ఇక్కడనే ఉంచుర్రి. వీళ్ళ భజన పేపర్లు ఇవి. అగ్గో, వీళ్ళ భజన పేపర్లలో ఆడ రాకపోవడం ఇప్పుడే చూస్తేనే. వీళ్ళు ఏం చేసిళ్ళు తెలుసా? ఇల్లనే అనుకుంటా. ఆహా, కింద ఇచ్చిర్రా. ఇగో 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 వచ్చింది. ఇగో చూడు, ఇదేంది? హరీష్ రావు వాడు ఏమన్నాడు? ఇగో ఇక్కడ ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్న పరిశ్రమలు క్లియర్ కట్గా. ఓకేనా? మరి గీడేమున్నది? ప్రజాప్రభుత్వ లక్ష్యం సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల పటిష్టతకు ప్రోత్సాహం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చే రెండు వేల ఎంఎస్ఎంఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరణ. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల స్థాపన అభివృద్ధి దిశగా ప్రభుత్వ ప్రజాప్రభుత్వ చర్యలు. సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల స్థాపన కోసం తెలంగాణ ప్రజాప్రభుత్వం ఒక బలమైన విధానాన్ని ఆవిష్కరిస్తుంది. గౌరవ అతిథులు మల్లు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రులు వర్యులు, ఆర్థిక ప్రణాళిక మరియు విద్యుత్ శాఖ మాత్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, సమాచార సాంకేతిక, ఎలక్ట్రానిక్ మరియు కమ్యూనికేషన్ పరిశ్రమలు మరియు వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు. తేదీ ఏంది? సమయం పద్దెనిమిది సెప్టెంబర్ ఉదయం పదకొండు గంటలకు రెండు వేల ఇరవై నాలుగు. వేదిక శిలాకల్ప వేదిక, హైటెక్ సిటీ, హైదరాబాద్ అట. ఏంది వీళ్ళు ఇగో చెప్పారు. ఇక్కడేమో ఈలొల్లి ఉంటుంది. అసలు నిజమేంది? మన రాష్ట్రం నుండి పరిశ్రమలన్నీ పోతున్నాయి. మరి దీన్ని కప్పిపుచ్చే ధోరణ ఏంది అనేది ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. రైట్, ఇక మరొక విషయానికి వెళ్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో యూట్యూబ్ దెబ్బ ఎట్లున్నదంటే ఇట్లా లాగినట్టున్నది. నిన్న ఎన్నిసార్లు అయినా ఢిల్లీకి వెళ్తా, అది పాకిస్తాన్లో ఉందా? నిధులు తెస్తందుకు ఢిల్లీ పోతున్నా, మోడీ కేంద్ర మంత్రులను కలుస్తున్నా, రాష్ట్రంలో అప్పులల్లో ఉన్న అభి రాష్ట్రం అప్పులల్లో ఉన్న అభివృద్ధి చేస్తున్నా, ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్న, ఆరు నెలల్లో ఏకైక ఏకకాలంలో రుణమాఫీ చేస్తా. అలా చేయడం చరిత్రలోనే మొదటిసారి. కాంగ్రెస్ అంటేనే సంక్షేమ పథకాలు.
సంక్షేమంలో రికార్డులు తిరగరాస్తున్నాం. హైడ్రా అనేది ఒక పవిత్ర కార్యం, దాన్ని ఆపలేరు, కూల్చివేతలు ఆగాయి. ప్రజాపాలన దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, దీన్ని మంచిగా చెప్తాను రియా. ఢిల్లీకి ఇరవై ఒక్క సార్లు వేయండు, కేంద్ర మంత్రులను కలిసింది ముష్టి మూడో నాలుగో సార్లు అంతే. అంటే ఎవరి అవసరాల కోసం వేలు? వీళ్ళ పార్టీ అవసరాల కోసం వేరు. నెంబర్ వన్, ఈయన నిధులు నిధులు ఇప్పటి వరకు అయ్యా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నావు అని ఏంది పేలాల మాటలు, పెనం మీద పేలాల మాటలు మాట్లాడకు, బంద్ చేయి ఆ దుకాణం, బంద్ చేయి, నువ్వు బంద్ చేయి, బాజాప్తిగా చెప్తున్నా బంద్ చేయి, నువ్వు పెనం మీద పేలాల ముచ్చట్లు బంద్ చేయి, గమ్మున పరిపాలన చేయి, లేదా రాజీనామా చేయి. ఏమని చెప్తున్నావు నువ్వు? ఖమ్మంలా వరదకు బాధితులకు ఏ పాటి నష్టపరిహారం తెచ్చినావు నువ్వు? ఒక మాట చెప్పు. డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసినావు, ఏం చేసినావు పైసలన్నీ? ఏం సంక్షేమం ఇచ్చినావు? నీకు ఆరు గ్యారెంటీలలో ఏది కళ్యాణం అయితే వాళ్ళకి తులం బంగారం ఇచ్చినవా? స్కూటీలు ఇచ్చినవా? యువ వికాసం అందించినవా? రెండు పదిహేడు వేల రూపాయలు రైతు పెట్టుబడి ఇచ్చినవా? ఏది పన్నె పన్నెండు వేల రూపాయలు ఏడాదికి అవి ఏమైనా ఇచ్చినావా మహిళలకు? ఏం ముచ్చట్లు చెప్తున్నావు నువ్వు? ఏం ముచ్చట్లు? అన్ని సోకాళ్ళు ముచ్చట్లు కాకపోతే ఏంది నువ్వు చెప్పేది? మోడీ కేంద్ర మంత్రుల మొన్న ఢిల్లీకి ఎందుకు పోయి ఎందుకు పోయి వచ్చినావు సమాధానం చెప్పు. నువ్వన్న రాజీనామా చేయి, నేనన్న దుకాణం నేనేమంటా, నేనన్న మొత్తం అసలు నిన్ను తిట్టుడే బంద్ చేస్తా చెప్పు. ఏందో అట కాంగ్రెస్ అట సంక్షేమం, ఏం సంక్షేమం చేస్తే నా లొట్ట పీసుల సంక్షేమం వీళ్ళది. ఆరు నెలల్లో రుణమాఫీ చేసినావు, ఎప్పుడు రుణమాఫీ చేస్తున్నావు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్నాడు ఈయన పోటు మొగోడు, తెలంగాణలో ఎవరు లేనట్టు ఈయన చెప్పిండు డైలాగ్, అది వీకింది. తర్వాత ఆగస్టు పదిహేను అన్నాడు, పెద్దమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి మల్లన్న శివాడు శివాలయం భద్రకాళి దేవత ఒట్లేసుకుంటూ వచ్చేయండు. మామూలు కాదు ఈయన ఒట్లేసి ఏం చేసిండు? ఏకకాలంలో చేసిన మొదటి విడత, రెండో విడత, మూడో విడత. సిగ్గుండాల మళ్ళీ మాట్లాడడానికి, ఆ ముఖ్యమంత్రి పీఠానికే ఇజ్జత అనిపిస్తుంది. ఓ ఏకకాలంలో నువ్వు రుణమాఫీ చేసినావా? పా ఊళ్ళలో పోదాంపా, రుణమాఫీ అయిందా? ఇంకా నువ్వు రుణమాఫీ కూడా చేస్తావా? నీ వల్ల అయితే అది ఏకకాలంలో అట. ఇప్పటికీ మొదటి విడత రెండో విడత అన్ని మంత్రులు చెప్తలేరా? ఎందుకు వాళ్ళు ఏమైనా సిగ్గుమాలు చెప్తారా? నువ్వు చెప్పేదానికి మీ మంత్రులు చెప్పేదానికి అసలు పొంతనే లేదు. ఇదో కథ. హైడ్రా అనేది పవిత్ర కార్యం, నీకు పవిత్ర కార్యమే. వాణ్ణి బెదిరియాలి, వీణ్ణి బెదిరియాలి, వాణ్ణి బెదిరియాలి, ఇది నీ పవిత్ర కార్యం. నాకు తెలుసు అది ఏ పవిత్ర కార్యం తెలుసు. ధనవంతుడికేమో నోటీసులు ఇవ్వాలి, పేదోడి ఇల్లులేమో పట్టుమని కూల్చేయాలి, ఇది నీ పవిత్ర కార్యం. ఈయన మళ్ళీ ఏమని చెప్తాడు? ఇది పవిత్ర కార్యం అని చెప్తాడు. ఎట్లా నమ్మాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఇంత ఘోరమైన ఎపిసోడ్ను మీరు ఎక్కడన్నా చూసిల్లా? హైడ్రా అనేది కేవలం కాంగ్రెస్ పార్టీ ఆర్థిక వనరులు అనేది చాలా మంది కూడా మొత్తుకుంటున్నారు. కానీ ఈరోజు మన రేవంత్ రెడ్డి చెప్పేదానికి పొంతన లేదు. సంక్షేమంతో రికార్డులు తిరిగి ఏం సంక్షేమం చేసిండు, ఏం చేస్తాడు, ఈయన వల్ల ఏమవుతుంది? ఏం కాదు.
ఆలు లేదు సూలు లేదు, ఆ అల్లుడి పేరు సోమని. ఇప్పుడు ఏంది అంటే ఎవడి పాలన ఏందిరో తెలంగాణ దిక్కు దివాన లేని పాలన అయిందిరా అని పాడుకోవాలి మనం. వీళ్ళ లీలలు నాకు తెలిసి దేవుళ్ళు కూడా ప్రత్యక్షమైతే అన్ని అద్భుతంగా ఉండేమో, అట్లుంటాయి వీళ్ళది. ఇగో ఇదో కథ. ఏంది కురేషిక ఏమైంది? సాధారణ జర్నలిస్ట్.